Hi hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణ రైతులకు వచ్చేసి రైతు బంధు వస్తుందా రాదా ఈరోజు శనివారం రోజున, అలాగే మనకి నిన్న వచ్చిందా రాలేదా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో అయితే చూసి మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది రైతు బంధు రావట్లేదు బాధపడుతూ ఉంటారు కదా. సో ఇన్ఫర్మేషన్ మీకైతే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది, మీరైతే తెలుసుకోండి. దాంతోపాటు మనకి PM కిసాన్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అప్డేట్ ఏంది, అప్డేట్ చేయకపోతే ఈ రోజు నుంచి మీకైతే డబ్బులు అయితే రాదు. అప్డేట్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. పూర్తి వివరాలు అనేది మీకైతే వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మీరైతే వీడియో అయితే చూసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. దానికి ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ అయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏదైనా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిన తర్వాత మాత్రం లైక్ చేయండి. ఎలాంటి ఫేక్ న్యూస్ లేకుండా మీకైతే డైరెక్ట్గా జెన్యూన్ న్యూస్ అయితే మన ఛానల్ అయితే ఉంటుంది. కొంచెం సపోర్ట్ మాత్రం చేయండి. ఇక లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లో వెళ్దాం ఫ్రెండ్స్. మెయిన్ టాపిక్లో వచ్చేసి ఈరోజు శనివారం రోజున వచ్చేసి మనకి రైతు బంధుకి అంటే ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసే వరకు 11 అవుతూ ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు. మేబీ ఈరోజు మాత్రం రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ శనివారం రోజున అయితే డబ్బులు అయితే రాదు మనకి. దాదాపు సోమవారం రోజు మంగళవారం రోజు చాలా తక్కువ మంది పడ్డది. సో ఎంతవరకు పడ్డది అంటే మనకి 6 నుంచి 7 ఎకరాలు ఎవరికైతే రైతులు ఉంటారో వాళ్ళకి మినిమం ఒక 65% పడడం జరిగింది. మిగతా వాళ్ళకైతే రాలేదు. సో రాని డబ్బులు ఎప్పుడు వేస్తారంటే మనకి పైనుంచి అఫీషియల్గా ఏదైనా అప్డేట్ అయితే రాలేదు. సో అప్డేట్ మినిమం వచ్చేసి మనకి ఈ సోమవారం రోజునైతే రావడం జరుగుతుంది. ఎందుకంటే రేపు వచ్చేసి ఆదివారం ఉండడం వల్ల బ్యాంక్స్ అయితే అన్ని సెలవులు ఉంటాయి. సో మనకి సోమవారం నుంచి అయితే డబ్బులు అయితే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. మళ్ళీ రైతు బంధుకు సంబంధించినతో పాటు మనకి రుణమాఫీ గురించి 50,000 రూపాయలు అయితే స్టార్ట్ అవుతుంది. ఈ సోమవారం నుంచి అయితే మీకైతే కంపల్సరీ హ్యాపీ న్యూస్ అయితే ఉంటుంది. మన సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది. దీంతో సోమవారం మీరైతే ఒక్కసారి వెయిట్ అయితే చేయండి, మీకు రైతు బంధు డబ్బులు అయితే వస్తుంది. అలాగే మనకి PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేది సో దానికి ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఈకేవైసీ చేయకపోతే మాత్రం ఈ రోజు 5:30 వరకు మాత్రం కంపల్సరీ అయితే చేసుకోవాలి. ఒకవేళ చేయలేదు అంటే మాత్రం మీకు PM కిసాన్కి సంబంధించిన అయితే డబ్బులు అయితే రాదు. సో ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, మీరు సొంతంగా మీ మొబైల్ నుంచి చేసుకోవాలని ఒక వీడియో అయితే చేసాను. ఆ వీడియో లింక్ అయితే వీడియో కింద ఇవ్వడం జరిగింది. సో అక్కడ నుంచి మీరైతే మొబైల్ ఉంటే మాత్రం సింపుల్గా ఆధార్ కార్డ్ నెంబర్తో ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటి అని వీడియోలో చెప్పడం జరిగింది, ఒక్కసారి చూడండి. ఎందుకు 2000 రూపాయలు వేస్ట్గా పోలీస్తారు, ఒక్కసారి వీడియో అయితే చూస్తే సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఒకవేళ మీకు రైతు బంధుకు సంబంధించిన డబ్బులు ఏమైనా పడ్డే ఉంటే మాత్రం కింద కామెంట్ అయితే చెప్పండి. ఎందుకంటే మీలాంటి తోటి రైతులు అయితే చాలామంది ఉంటారు కదా మన వీడియో చూసేవాళ్ళు, వాళ్ళు కూడా వస్తుందా రాదా వాళ్ళకైతే కన్ఫామ్గా అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఒకవేళ రాకపోయినా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్కి అయితే ఫాలో అవ్వండి. Thank you for watching friends. జై హింద్.